Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, ke శ్యాంబాబుల ఆధ్వర్యంలో వెల్దుర్తిలో తెలుగుదేశం పార్టీ భారీ ర్యాలీ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ke శ్యాంబాబు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక పాత బస్టాండ్ కార్యాలయం నుండి సంత మార్కెట్ మీదుగా వివిధ వీధుల గుండా తిరిగి పార్టీ కార్యాలయానికి ర్యాలీ చేరుకుంది. ఈ ర్యాలీలో వేల సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు. వెల్దుర్తి మండలం పసుపు జెండాలతో రెపరెపలాడింది. జనసంద్రం మధ్య జన ప్రభంజనం మధ్య ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా కేఈ ప్రభాకర్ మాట్లాడుతూ, ఇది ke శ్యాంబాబు విజయోత్సవ ర్యాలీగా ఉందని, ఈసారి తెలుగుదేశందే విజయమని వారు కొనియాడారు.
సీమ చెల్లెమ్మ, అత్తని చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొక. పరమేశం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. చిరికిరిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాణ పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు, ఇది మహానాడు, గర్వంగా పిలిచింది వెలనాడు. పరమేశం.
తిప్పరమీసం, ఇది ఆంధ్రదేశం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అద్దం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. నందమూరి.